హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ అండ్ టేస్టీ chukkakura chicken అండి. ఈ చుక్కకూర చికెన్లో మనకి ఎన్నో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అనేవి పుష్కలంగా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ చుక్కకూర తయారు చేసే విధానం చూసేద్దాం. దానికంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. చుక్కకూర చికెన్ కోసం ఈ విధంగా హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలన్నాను. నేను వచ్చేసి ఈ చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ గాను ఒక కట్ట చుక్కకూర తీసుకుంటున్నాను. చుక్కకూర వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలామందికి చుక్కకూర తెలియదండి. ఇప్పుడు ఈ చుక్కకూరని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకుని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని దీంట్లో ఒక చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని దంచుకుంటున్నాను. ఎండు కొబ్బరి బదులు మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని బాగా దంచుకోవాలన్నమాట. ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక చిన్న సైజు అల్లం ముక్క కూడా వేసేసుకొని దాన్ని కూడా దంచేసుకుందాం. ఎందుకంటే ఈ తలకాయ నొప్పి, మిక్సీ జార్లో వేసుకోవచ్చు కదా అని డౌట్ రావచ్చు. మిక్సీ జార్లో వేసుకుంటే అంత టేస్ట్ రాదండి. మన వెనకటి కాలంలో అమ్మమ్మలు నానమ్మలు మిక్సీ జార్లో ఏ విధంగా దంచేస్తారు కాబట్టి అంత టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 3 గ్రీన్ చిల్లీ, ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మెత్తగా దంచుకోవాలి. అలాగే ఇది దంచుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆనియన్ కూడా వేసి దంచుకుందాం. మీకు ఈ ప్రాసెస్ చాలా కష్టంగా అనిపిస్తే మీరు మిక్సీ జార్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత మనము ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లో షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. ఈ మధ్య నాన్ వెజ్ కర్రీస్కి అంతా నేను ఈ విధంగా రోట్లో వేసి దంచుతున్నానండి. మసాలాలు చాలా బాగా వస్తున్నాయి కర్రీస్ అయితే. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక బిగ్ సైజ్ ఆనియన్, అలాగే 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ని హెవీగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆనియన్ జస్ట్ లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు ఆనియన్ మెత్తబడిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుందాం. మెయిన్ టేస్ట్ని ఇచ్చేది ఈ మసాలా పేస్టేనండి ఈ కర్రీకి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని ఈ విధంగా ఆనియన్తో పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అయిందంటే మనకు మసాలా పేస్ట్ కూడా ఫ్రై అయిందని అర్థము. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ కూడా వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తంగా చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలాతో పాటు ఈ చికెన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనము మూత పెట్టేసి కుక్ చేద్దామండి. అంటే చికెన్లో వాటర్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 4 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి చికెన్లో వాటర్ సపరేట్ అయ్యాయి, గమనించారా? ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయే విధంగా ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక బిగ్ సైజ్ టమోటాని ఈ విధంగా చిన్న పీసులు కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఈ చికెన్లో టమోటా వేయడం ఇష్టం లేకపోతే టమోటాని స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఒక టమోటాని మాత్రం వేస్తున్నానండి. ఇప్పుడు ఈ టమోటాను కూడా ఈ చికెన్తో పాటు మిక్స్ చేసుకొని ఈ టమాటో కూడా కుక్ అయ్యే విధంగా ఒక 2 మినిట్స్ మగ్గిద్దాం. మూత పెట్టేసి 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, టమాటో కూడా మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, గమనించారా? ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఉప్పు కారం వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసేసుకోండి అండి. నేను వచ్చేసి ఒక 1.5 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక స్మాల్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పొడులన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని ఈ పొడులతో పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అంటే మనకి పొడులు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ సపరేట్గా తేలుతుంది అనమాట. ఇప్పుడు మనము ఆల్రెడీ వాష్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా చుక్కకూర, ఆ చుక్కకూర కూడా వేసేసుకుందాం. కావాలంటే మీరు చుక్కకూరని సపరేట్గా ఉడికించి దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఆకులు వేసేస్తున్నాను అనమాట. ఈ చుక్కకూర మనకు పుల్లగా ఉంటుందండి, కాబట్టి దీంట్లో మనం పెరుగు, నిమ్మకాయ అలాంటివి వేయాల్సిన అవసరం లేదు. మనకి కావాల్సిన పులుపుదనం ఈ చుక్కకూర ఇస్తుంది అనమాట. అలాగే చుక్కకూరలో ఎన్నో విటమిన్స్, మినరల్స్ అనేవి పుష్కలంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, చదివే పిల్లలకైతే చాలా మంచిది. ఈ విధంగా మిక్స్ చేసే కొద్దీ మనకి చుక్కకూర ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కన్సిస్టెన్సీ తగ్గ వాటర్ పోసుకోవాలి. నేను వచ్చేసి 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మినిమం ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ chicken curry అనేది చిక్కబడిపోయింది. అంటే చికెన్ కూర మనకు రెడీ అయిందన్నమాట, chukkakura chicken. చూడండి ఎంత బాగుందో చిక్కటి గ్రేవీ. నాకైతే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే కర్రీ అంత బాగుంది, సూపర్గా వచ్చింది నాకైతే.
టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట, అంత బాగుంది. ఈ chukkakura chicken వచ్చేసి రైస్, రోటీ, చపాతీ, నాను, పుల్కా, రాగి సంగటి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. అలాగే ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఆకుకూరల్ని నాన్ వెజ్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ chukkakura chicken మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video. Bye bye.